ప్రభు పేరిట అందరికి వందనాలు. నా పేరు గాబ్రియేలు. నేను క్రీస్తు సువార్త యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని సువార్తను ప్రకటిస్తాను. దయించి మీరు కూడా దేవుని సువార్తను ప్రకటించండి. ఆత్మల భారం కలిగి ప్రతి ఒక్కరము దేవుని సువార్తను ప్రకటించి అనేక మందిని రక్షణ మార్గంలోకి వచ్చేటట్టుగా మనందరం మన ప్రయత్నంగా దేవుని సువార్తను ప్రకటించాలి. దేవుడు నాకు ఇచ్చిన ఒక చిన్న నూతన గీతం అండి. కన్న తల్లి కన్న మిన్నమైనదయ్య నీ ప్రేమ, కన్న తండ్రి కన్న మిన్నమైనదయ్య నీ కరుణ, కన్న తల్లి కన్న మిన్నమైనదయ్య నీ ప్రేమ, కన్న తండ్రి కన్న మిన్నమైనదయ్య నీ కరుణ, శాశ్వతమైన ప్రేమనే నీదయ్యా, శాశ్వతమైన కరుణ నీదయ్యా, శాశ్వతమైన ప్రేమనే నీదయ్యా, శాశ్వతమైన కరుణ నీదయ్యా. మారనివాడా మార్పు లేనివాడా యేసయ్యా, నీవే నా దేవుడవు నా దేవా. మారనివాడా మార్పు లేనివాడా యేసయ్యా, నీవే నా దేవుడవు నా దేవా. నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న నా దేవుడవు నీవయ్యా. కన్న తల్లి కన్న మిన్నమైనదయ్యా నీ ప్రేమ, కన్న తండ్రి కన్న మిన్నమైనదయ్యా నీ కరుణ.